నమస్కారం, V eight news కి స్వాగతం. శాతవాహన కళాశాలను ప్రారంభించాలని కళాశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు నిరసన. విద్యార్థులను, సిబ్బందిని కళాశాలలోకి అనుమతించాలి. శాతవాహన కళాశాలను కొన్ని అరాచక చేతులు ధ్వంసం చేశాయి. దీనివల్ల విద్యార్థులు, కళాశాల సిబ్బంది ఇబ్బందులకు గురవుతున్నారు. కళాశాలలో అడ్మిషన్లు ప్రారంభించాలి. శాతవాహన కళాశాల విషయంలో ప్రభుత్వం జోక్యం చేసుకుని ప్రారంభించాలి. కృష్ణా యూనివర్సిటీ ప్రకారం జూన్ పదహారు నుండి అన్ని కళాశాలలు ప్రారంభమయ్యాయి. కళాశాల ప్రిన్సిపల్ ఇప్పటికే మూడు సార్లు కళాశాల ప్రారంభిస్తామని చెప్పారు. కళాశాల ప్రారంభం కాలేదు. కళాశాల వెనకాల ఉండి ఎవరో అక్రమాలకు పాల్పడుతున్నారో వారిపై చర్యలు తీసుకోవాలి.
ఫిజిక్స్ లెక్చరర్ని. ఒక చిన్న ఆర్టీసీ బస్సు టాటా కంపెనీ నుంచి కొని డ్రైవర్ కండక్టర్లుగా హైదరాబాద్ డ్యూటీ చేశారు. మూడు నాలుగు రోజులు నమ్మకంగా తిప్పి ఐదో రోజు డ్రైవరు కండక్టర్ కలిపి ఆ బస్సును తీసుకెళ్లి టాటా కంపెనీకి అమ్మేశారంట. అలా ఉంది ఈ కాలేజీని కరస్పాండెంట్ ప్రిన్సిపాల్ తీసుకెళ్లి అమ్మేయటం. వాళ్ళు ఏం సంబంధం? వాళ్ళు ఆ పదవిలో ఉన్నంతకాలం గౌరవంగా కళాశాలని నడపాలి, విద్యార్థులకు సేవలు అందించాలి. అంతేగాని అక్రమ పద్ధతుల్లో హడావుడిగా రాత్రికి రాత్రి కూల్చేసేటట్టు వాళ్ళు తప్పుడు ధృవీకరణ పత్రాలు, కోర్టులు కళ్ళు కప్పి కోర్టులను మభ్యపెట్టి అర్థం పర్థం లేకుండా కళాశాలను కూల్చివేయడం ఈ విజయవాడ నగరంలో పూర్తి అనాగరికమైన చర్యగా విద్యాలోకం వర్ణిస్తుంది. ఉపాధ్యాయులు, విద్యార్థులు తీవ్ర ఇబ్బందులకు గురి అవుతున్నారు. సంబంధిత పత్రాలు అందక ప్రవేశాలకు తీవ్ర విఘాతం కలిగి విద్యార్థులు క్లాసులు జరగక స్టాఫ్ యొక్క సర్వీస్ రికార్డ్స్ ఏమయ్యాయో, ముఖ్యమైన రికార్డులు ఏమయ్యాయో, విద్యార్థులు ఓల్డ్ స్టూడెంట్స్ రికార్డులు ఏమయ్యాయో అంతా అగమ్యగోచరంగా ఉంది. కాలేజీలోకి స్టాఫ్ని, విద్యార్థుల్ని అనుమతించవద్దని ఏ కోర్టు కూడా మరి తీర్పు ఇవ్వలేదు. కానీ సంబంధిత వ్యక్తులు కొందరు అక్రమంగా కళాశాలను ఆక్రమించి మమ్మల్ని బయటికి నెట్టివేసి పదహారో తారీఖు నుంచి కాలేజీ జరుగుతున్న విద్యార్థులను లోపలికి రానివ్వకుండా, అడ్మిషన్ జరగనివ్వకుండా, వాళ్ళ టీసీలు, కాండక్ట్ సర్టిఫికేట్లు తీసుకోకుండా, ఉపాధ్యాయులను విధులు నిర్వహించకుండా, తరగతులు జరగకుండా తీవ్రంగా అడ్డుకుంటున్నారు. ఈ దుశ్చర్యను సమాజం అంతా ఏకంఠంతో ఖండించి కళాశాలను తిరిగి ఓపెన్ చేసి విద్యార్థుల భవిష్యత్తుకు, స్టాఫ్ భద్రతకు, కాలేజీ చరిత్రకు విఘాతం లేకుండా కాపాడాలని ప్రజానికాన్ని, సంబంధిత అధికారులను, రాజకీయ నాయకులను, న్యాయ వ్యవస్థను, పోలీస్ వ్యవస్థను మేము గట్టిగా కోరుకుంటున్నాం. మీడియా వ్యవస్థ ఇందుకు సహకరించి మీరు ఎన్నో పోరాటాలు చేసి మా కాలేజీకి వెన్నుదన్నుగా పూర్వంలో ఉన్నారు. ఇప్పుడు కూడా మీ అపూర్వమైన సహాయ సహకారాలు అందించి కాలేజీని తెరచులాగున మీరు మాతో తోడ్పాటు అందించాలని మిమ్మల్ని సవినయంగా వేడుకుంటున్నాం. ప్రకారం ఆల్ అఫిడవిట్ కాలేజ్ పదహారో తారీఖు నుంచి జూన్ పదహారు నుంచి తెరిచి కాలేజీ పనిచేయవలసి ఉంది, అఫీషియల్ వర్కింగ్ డేస్. కానీ ఇప్పటి వరకు ప్రిన్సిపాల్ ఇరవై నాలుగో తారీఖు ఓపెన్ చేస్తా అన్నాడు. పదహారో తారీఖు బదులుగా ఇరవై నాలుగు తీయలేదు. ముప్పై తారీఖు అన్నాడు, ముప్పై తారీఖు తీయలేదు. ఇప్పుడు ఏడో తారీఖు అని మళ్ళీ మెసేజ్ పెట్టాడు. ప్రిన్సిపాల్కి ఏ విధమైన సంబంధం ఉంది, కరస్పాండెంట్కి ఏ విధమైన సంబంధం ఉంది కాలేజీలు మూసివేయటానికి? కాలేజీ నడిపేటట్టయితే ప్రిన్సిపాల్, కరస్పాండెంట్ అధికారం కలిగి ఉంటారు, మూసివేయడానికి వారికి అధికారం లేదు. కమిటీ ఉంది, కమిటీ సభ్యులు గౌరవ సెక్రటరీ గారు గుణవర్ ప్రజాపతిరావు గారు ఉన్నారు, మరి ప్రెసిడెంట్ గారు పిన్నమనేని కృష్ణమోహన్ గారు, వైస్ ప్రెసిడెంట్ గారు ఈ కళాశాల లెక్చరర్ మరియు ప్రిన్సిపాల్ మాజీ ప్రిన్సిపాల్ సామిరెడ్డి గారు ఉన్నారు. మరి వీరంతా తక్షణం స్పందించాలి. అలాగే ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకుని మన గురువారం కలెక్టర్ని కలిసి ఈ విషయమై చర్యలు తీసుకుని కాలేజీని రీఓపెన్ చేయించాలని అడిగారు. కాబట్టి తక్షణం కాలేజీని తెరవాలని మేమందరం పూర్తిగా మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాం, కోరుకో. వ్యవహారం సృష్టించబడిన వ్యవహారం, కల్పిత కథ.
సృష్టించబడిన వ్యవహారం,
మీడియాని, ప్రజల్ని, విద్యార్థి లోకాన్ని అయోమయానికి గురి చేయడానికి దాన్ని డైవర్ట్ చేశారు.
తప్పులు.
ప్రిన్సిపాల్ తప్పులు కప్పిపుచ్చుకోవడానికి చేసిన దుశ్చర్య ఇది. దానిలో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి పాత్ర వీసమంత లేదు. ఎప్పుడు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి దగ్గరికి శ్రీనివాస్ వెళ్తాడు, మాట్లాడుకుంటారు, వస్తారు. ఇది గత పన్నెండేళ్లుగా జరుగుతున్న తంతు. కిడ్నాప్ చేయడం అనేది అర్ధరహితం, అసత్యమైన ఆరోపణ.
నేను ఓల్డ్ స్టూడెంట్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అండి. మేము ఈ కళాశాల పునః ప్రారంభించాలని గత పదిహేను రోజులుగా ఇక్కడ దీక్షలు చేపడుతూ ఉన్నాం. చాలా దురదృష్టకరమైన విషయం ఏంటంటే సుప్రీంకోర్టు ఆర్డర్ వచ్చిందని ఒక పచ్చి అబద్ధం. ఏ రకమైన ఆర్డర్ లేదు సుప్రీంకోర్టు నుంచి. వాళ్ళ యొక్క నోటీస్ బోర్డుల్లో పెట్టిన ఎస్ఎల్పి నంబర్స్ అన్ని కూడా వెతికి ఆర్డర్స్ తీసాం మేము. అందులో కళాశాల పడగొట్టమని కానీ, దీనిని కబ్జా చేయమని కానీ ఎటువంటి డైరెక్షన్ సుప్రీంకోర్టు నుంచి లేదు, లేదా హైకోర్టు నుంచి లేదు. వీళ్ళు వాళ్ళంతటి వాళ్ళగా ఊహించుకొని చల్లని లోక్ అదాలత్ ఆర్డర్ చెప్తున్నారు. ఆ ఆర్డర్ చల్లదని హైకోర్టు చాలా స్పష్టమైన డివిజన్ బెంచ్ తీర్పు ఉంది. ఆ చల్లని లోక్ అదాలత్ ఆర్డర్ చెప్పి ఇది మాది, మా కాలేజీ అని అక్రమంగా వాళ్ళ మనుషులను, వాళ్ళ గోండాలను, వాళ్ళ సెక్యూరిటీని లోపల పెట్టి గేట్లకు తాళాలు వేసి చదువుకునే విద్యార్థుల భవిష్యత్తు చెలగాట వాడుతున్నారు. పనిచేస్తున్న స్టాఫ్ని రోడ్ల పాలు చేశారు. ప్రతి పదిహేను ఇరవై రోజుల నుంచి ప్రతిరోజు అధ్యాపకులు, బోధన బోధనేతర సిబ్బంది ఇక్కడికి వచ్చి ఈ గేట్ ఎదురుగా నిలబడి ఎండలో ఫలితం లేక వెనక్కి తిరిగి వెళ్తున్నారు. కనుక మేము స్థానిక శాసనసభ్యులు బోండా ఉమా గారిని, జిల్లా కలెక్టర్ మన లక్ష్మీ సంతోష గారిని, మన సిపి గారిని అందరినీ మేము కోరేది ఏంటంటే, చాలా అన్యాయంగా ఈ కాలేజీ గేట్లు మూసేసి ఇదొక విజయవాడ లాంటి మహానగరంలో జరుగుతున్న ఒక అనాగరికమైన అక్రమ చర్య. దయచేసి మీరందరూ దీన్ని అడ్డుకోండి. దయచేసి కాలేజీ తెరవడానికి తోడ్పడండి. అది ఇదే ఇదే మా డిమాండ్. మీడియా సహకరించాల్సిందిగా కోరుతున్నాం.
శాతవాహన కాలేజీని పడగొట్టమని ఏ కోర్టు కూడా ఆర్డర్ ఇవ్వలా, అయినా వచ్చి రాత్రికి రాత్రి పడగొట్టారు. నీకు నిజంగా కాలేజీ మీద గనక అధికారం ఉన్నట్టు కనుక కోర్టు ఆర్డర్ ఉంటే నువ్వు ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ని కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ని కానీ పిలిచి మొత్తం మీకు హ్యాండ్ ఓవర్ చేయమని అడగాలి. కానీ ఎవరిని అడగల, అడగకుండా రాత్రికి రాత్రి ప్రొక్లైన్లు పెట్టి పడగొట్టేశారు. అది చాలా అన్యాయం. మరి ఇవాళ గేట్లకు తాళాలేసి లోపల నీ మనుషులను పెట్టుకుని ఎవరో కూడా కాలేజీలోకి లెక్చరర్స్ కానీ పిల్లలు కానీ ఎంటర్ అవ్వకుండా వాళ్ళు బెదిరిస్తున్నారు, మీరెవరు రావటానికి లోపలికి లోపలికి రావటానికి వీల్లేదు అని. ఇదంతా కూడా ఒక రౌడీయిజం లాగా, గోండాయిజం లాగా ఉందో తప్పితే ఒక విద్యా వ్యవస్థలాగా కనిపించట్లేదు. కాబట్టి విద్యార్థులు అందరూ కూడా వెంటనే కాలేజీని ప్రారంభించాలి అని గొడవ చేస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ ప్రజెంట్ చదువుకునే విద్యార్థులు వచ్చారు వీళ్ళు. ముఖ్యంగా ఏది ఎట్లా ఉన్నప్పటికీ కూడా స్థలం కోర్టు వాళ్ళు ఎవరికి ఇస్తే వాళ్ళు తీసుకుంటారు. ఇప్పుడు కాకపోతే ఆరు నెలలకో సంవత్సరానికో ఎప్పటికైనా అవుతుంది. కానీ ఇవాళ విద్యార్థుల యొక్క విద్యా సంవత్సరం కనుక నష్టపోతే దాన్ని ఎవరైనా వెనక్కి తీసుకురాగలరా? ఎవరో కూడా తీసుకురాలేరు, ఏమీ చేయలేరు. వాళ్ళకి పాఠాలు పోతున్నాయి. పాఠాలు కనుక లేకపోతే రేపు పరీక్షలు రాయలేరు. పరీక్షలు రాయకపోతే వాళ్ళకు ఒక సంవత్సరం అనేది వేస్ట్ అవుద్ది. ఇప్పుడు ఫీజు ఎవరికి కట్టాలి, పరీక్ష ఫీజులు ఎవరికి కట్టాలి, ఇవన్నీ కూడా గందరగోళ పరిస్థితుల్లో ఉన్నాయి. కాబట్టి మేము రెవెన్యూ డిపార్ట్మెంట్ కలెక్టర్ గారిని కానీ సిపి గారిని కానీ కోరేది ఏంటంటే, విద్యార్థులు స్టాఫ్ కాలేజీలోకి వెళ్ళి క్లాసెస్ రన్ అవ్వటానికి వీలుగా మీరు కాలేజీని గేటుల్ని తెరిపించండి. స్టాఫ్ లోపలికి వెళ్తారు, విద్యార్థులు లోపలికి వెళ్తారు, విద్యా సంవత్సరం రక్షించబడుతుంది. లేదంటే విద్యార్థులు వాళ్ళ అమూల్యమైన ఒక సంవత్సరాన్ని కోల్పోవాల్సి వస్తుంది. కాబట్టి వెంటనే మీడియా వాళ్ళు కూడా దీన్ని ప్రచారం చేసి ప్రజలందరూ కూడా దీని మీద సానుకూలంగా వచ్చేటట్లు చేసి కాలేజీని మీరు కూడా తెరిపించేటట్టు చేయండి. ఎందుకంటే మీరు కూడా చాలామంది ఇదే కాలేజీలో చదివిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి కాలేజీ తెరిచి క్లాసులు జరగటం అనేదే మా ప్రధానమైన డిమాండ్.
కోర్టు కేసులు ఇప్పుడే తేలవండి. తేలే వరకు కాలేజీలు ఓపెనింగ్ అంటే అసలు.
అదే అందుకే అదే మెయిన్.
పేరు శ్రావణి. నేను ఈ శాతవాహన కాలేజ్లో సెకండ్ బీఎస్సీ చదువుతున్నాను. నా మాకు ఆల్రెడీ మ్యారీడ్ అయిపోయింది. అయినా కూడా మా ఇంట్లో వాళ్ళ సపోర్ట్తో మేము ఈ కాలేజ్లో జాయిన్ అవ్వడం జరిగింది. ఈ కాలేజ్లో మాకు అతి తక్కువ ఫీజులతో చాలా నాణ్యమైన విద్యను అందిస్తున్నారు. మా అధ్యాపకులు అందరూ కూడా చాలా సపోర్టివ్గా ఉంటూ మాకు అర్థమయ్యేలాగా వివరిస్తూ చాలా చక్కగా చెప్తున్నారు. మా ఫస్ట్ ఇయర్ రిజల్ట్స్ కూడా చాలా మంచి మార్కులతో మేమందరం ఉత్తీర్ణులు అయ్యాము. ఒకవేళ ఈ కాలేజ్ ఇలా మూసివేయబడినట్లయితే మా భవిష్యత్తు ఏమవుతుందో మాకు నిజంగా అర్థం కావడం లేదు. దయచేసి మీ మీడియా వాళ్ళందరూ మాకు సపోర్ట్ చేస్తూ మాతో పాటు పోరాడుతూ మాకు ఈ కాలేజీని తిరిగి తెరిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
నమస్కారం అండి, నా పేరు మాధవి. నేను బీఎస్సీ ఫిజిక్స్ చదువుతున్నాను. ఫస్ట్ సెమ్ మేము మాకు మ్యారేడ్ అయ్యుండి కూడా మేము బాగా రోజు కాలేజ్కి వచ్చి మా సార్లు మాకు ఎంతో బాగా లెసన్స్ చెప్పేవాళ్ళు. మేము ప్రతిరోజు కాలేజీకి వచ్చేవాళ్ళం. ఇంట్లో పిల్లలు ఉన్నా కూడా వాళ్ళకి అన్నీ సర్ది చెప్పుకుంటూ మేము కాలేజ్కి వచ్చి రోజు చదువుకునే వాళ్ళం. మా అధ్యాపకులు ఎంతో బాగా మాకు చెప్పేవాళ్ళు. మేము ఫస్ట్ సెమ్ అన్నీ పాస్ అయ్యాము. ఇప్పుడు థర్డ్ సెమ్ స్టార్ట్ అవుతుంది. మాకు నాలుగు ఫిజిక్స్లు ఉన్నాయి, ఇప్పుడు థర్డ్ సెమ్ రెండు కెమిస్ట్రీ ఉన్నాయి. మరి మాకు ఇప్పుడు కానీ మీరు కాలేజ్ ఓపెన్ చేయకపోతే మాకు మా భవిష్యత్ ఏంటి? మేము రోజు కాలేజ్కి రావాలి, మాకు లెసన్స్ వినాలి. మేము ఫ్యామిలీస్తో ఉన్నాం, రోజు వచ్చి లెసన్స్ వింటేనే కదా మేము బాగా చదువుకొని మళ్ళీ మేము పాస్ అయ్యేది. మా భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది. మీ మీడియా వాళ్ళందరూ కూడా మా మీరే తెలియచేయాలి.
రోజు వచ్చి తిరిగి వెళ్తాం.
రోజు వస్తున్నాము, ప్రతిరోజు కాలేజ్కి వస్తున్నాము, తిరిగి వెళ్ళిపోతున్నాము. ఈ రోజే మీరు దీన్ని దృష్టికి గవర్నమెంట్ దృష్టికి తీసుకువెళ్ళాలి. మా కాలేజ్ మాకు ఓపెన్ అవ్వాలి. Thank you.